బెంగళూరులో షాపింగ్ మాల్లో ఉన్నామండి ఈరోజు మనం. ఇక్కడ ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతాయి. ఇల్లు తుడుచుకునే కర్రల దగ్గర నుంచి, ఒళ్ళుకు రుద్దుకునే సబ్బుల దగ్గర నుంచి, వంటకేసుకునే బట్టల వరకు కావాల్సినవన్నీ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చూసారా, మా చిన్నది ఐస్ క్రీమ్ తయారు చేసే బాక్సులు కొనమని చూపిస్తుంది. సరదాగా ఒక దోశ పెనం చూసామండి. అది స్క్వేర్ షేప్లో చూడడానికి బాగుంది కదా, ట్రై చేద్దామని అదొకటి ట్రాలీలో వేసేసుకున్నాము. ఇంటికి వెళ్ళాక ట్రై చేయాలి. ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇది ఒక 2 ఫ్లోర్లు ఉందండి ఈ బిల్డింగు. ఈ 2 ఫ్లోర్లు మొత్తం అన్నీ ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ ఉంటాయి. ఊర్లో అయితే మనం ఒక చిట్టి మీద కావాల్సిన వస్తువులు రాసుకొని పచారీ కొట్టుకు వెళ్ళి మనకు కావాల్సినవి అడిగితే వాళ్ళు ఎంత డబ్బులో చెప్తారు, మనం ఇస్తాము. ఇక్కడ అలా కాదు, మనం తిరుగుతూ వెళ్ళి మనకు నచ్చినవి, నచ్చిన బ్రాండుల్లో, నచ్చిన పేర్లు, క్వాలిటీలో మనకి ఏవి నచ్చుతాయో అవి తీసి మన ట్రాలీ బ్యాగ్లో వేసుకొని బిల్ వేయించుకోవాలి. మా చిన్నప్పుడు మా ఊర్లో అయితే మా ఇంటికి దగ్గరలో సెంచయ్య కొట్టు అని ఒక కొట్టు ఉందండి. ఆ కొట్టుకు మేము పరిగెత్తుకుంటూ వెళ్ళి కావాల్సిన వస్తువులు తీసుకొచ్చుకునే వాళ్ళం చిన్నప్పుడు. మీ ఇళ్ళ దగ్గరలో చిన్నప్పుడు మీరే కొట్టుకి త్వరగా వెళ్ళి రావడానికి వెళ్ళేవాళ్ళు ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఇది పై ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ చూస్తూ వెళ్తే ప్రతి వస్తువుకి దాని రేటు, సాటర్డే సండే అయితే ఆఫర్లు కూడా పెడతారండి. ఆ రోజు ఏమైనా ఆఫర్లు పెట్టారా అన్నది కూడా ఇక్కడ డిక్లేర్ చేస్తారు. దాన్ని బట్టి ఏమైనా ఆఫర్లు ఉన్నాయా లేదంటే దేని ప్రైస్ ఎంత అనేది ట్యాగ్ చూసి మనం మనకు నచ్చిన రేటుని బట్టి మనకు కావాల్సిన వస్తువుని తీసుకోవచ్చు. కొందరు ఆఫర్ ఉన్న వస్తువులు తీసుకుంటారు, కొందరు బ్రాండ్ని బట్టి అది రేట్ ఎంత ఉన్నా తీసుకుంటారు, కొందరు ఏది రేటు తక్కువ ఉంటే అది తీసుకుంటారు, అవసరానికి పనికొస్తుంది కదా అని. మీరు ఏ రకాన్ని తీసుకుంటారో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇలా చూసుకుంటూ వెళ్తే అండి, మనం రాసుకొచ్చిన సరుకులు 4, కంటికి నచ్చి కొనే సరుకులు 10. అవి అవసరం ఉన్నా లేకపోయినా ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని ఇంట్లో స్టాక్ పెట్టాలి. అలా చాలామంది చేస్తారు. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? అలా చూసుకుంటూ వెళ్తే సబ్బులు, సరుపులు అన్నీ ఉన్నాయండి. మాకు కావాల్సిన వాటన్నిటిని మేము చిన్న చిన్నగా చూసుకుంటూ ట్రాలీలో వేసుకుంటూ వెళ్తున్నాము. అలాగే ఇక్కడ ఈ షాప్లో వచ్చిన వాళ్ళందరూ కొనాలని రూల్ ఏం లేదు.
కొంతమంది టైం పాస్కి వస్తారు, కొంతమంది ఏమేమి ఉన్నాయో చూడడానికి వస్తారు, చూసిన వాటిల్లో నచ్చినవి తీసుకోవడానికి వస్తారు. ఇక్కడ ఇంట్లో కావాల్సిన మిక్సీలు, గ్యాస్ స్టవ్లు అన్నీ ఉంటాయండి. పిల్లల బుక్స్, బట్టలు, షూలు, ఇంట్లో వేసుకునే మ్యాట్స్ అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ బట్టలు అయితే ఒకే రకం కలర్లో, ఒకే మోడల్లో అన్ని సైజులు ఉంటాయండి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకే రకం రెండు సైజులు కొని ఇద్దరికి అవే వేసేసి ఎక్కడికైనా పంపొచ్చు. వెళ్ళే వాళ్ళకి గుర్తుగా ఇద్దరు అక్క చెల్లెలని ఈజీగా తెలిసిపోతుంది. ఒకే కలరు సేమ్ మోడల్లో సైజులు వేరుగా వేసుకొని తిరుగుతూ ఉంటారు. చూసే వాళ్ళకి వీళ్ళిద్దరు సిస్టర్స్ అని ఈజీగా అర్థమవుతుంది. అప్పుడప్పుడు మేము అలాగే కొంటూ ఉంటాము. ఇక్కడ చూసారా, వరుసగా షూలు రకరకాల మోడల్స్ సైజుల వైజ్గా పెట్టేసి ఉన్నారు. ఇవన్నీ బట్టలేనండి. మగవాళ్ళవి, ఆడవాళ్ళవి, పిల్లలవి, స్వెటర్స్ అన్ని రకాలు ఇక్కడ అంతా పెట్టేసి ఉన్నారు. ఎవరికి నచ్చిన వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వేసుకొని వెళ్తూ ఉంటారు. కొంతమంది ఇక్కడ ఒక ట్రయల్ రూమ్ కూడా ఉంటుందండి, మనకు ఆ సైజ్ సరిపోతుందా లేదా అని చూసుకోవడానికి. చాలామంది అక్కడికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన డ్రెస్సులన్నీ వేసుకొని ఫోటోలు దిగేసి, ఫోటోలు దిగడం అయిపోయిన తర్వాత అక్కడ వేసేసి వెళ్ళేవాళ్ళు చాలామంది. కొంతమంది నచ్చింది కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. ఇలా రకరకాలు ఉంటారండి. ఇక్కడ చూసారా, డైపర్లు వరుసగా పెట్టేస్తున్నారు. డైపర్లు అంటే గుర్తొచ్చింది, చిన్నప్పుడు మా పిల్లలకి డైపర్లకి ఎంత మనీ వేస్ట్ చేసామండి చిన్నప్పుడు. ఇక్కడ బెంగళూరులో క్లైమేట్ చల్లగా ఉంటుంది. ఈ చల్లదనానికి పిల్లలకి డైపర్లు వాడనే వాడాలి చిన్నప్పుడు. ఊరికే సరదాగా చెప్తున్నాను, చిన్నప్పుడు మేము అలా వాడామని డైపర్లు చూసేసరికి గుర్తొచ్చింది పిల్లలకి. ఇంక ఇక్కడ ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ ప్యాకింగ్లో కొన్ని ఉంటాయండి. కేజీ, హాఫ్ కేజీ, కాల్ కేజీ అలాగా లూజ్ కూడా ఉంటాయి. కొంతమంది లూజ్ని ఇష్టపడతారు కదా. లూజ్ అంటే బెల్లం, చింతపండు అలా విడివిడిగా మనకి ఏవి నచ్చితే అవి విడిగా కావాలంటే విడిగా తీసుకోవచ్చు, ప్యాకింగ్ కావాలంటే ప్యాకింగ్. బెంగళూరులో ఎక్కువ కన్నడ వాళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ ఉండే ప్రతి వాటికి ట్యాగ్లో ఇంగ్లీష్లో, కన్నడలో రాసి పెట్టుంటారు వాళ్ళకి అర్థమయ్యేలాగా. ఇక్కడ చూసారా, ప్రతిదానికి అలాగే ఈ లూజ్లో ఉన్న వాటన్నిటికీ అలాగే రాసి స్టిక్కరింగ్ వేశారు. సో అలా వాటిని బట్టి ఎవరికి ఏవి కావాలో వాటి రేటుని బట్టి తీసుకుంటారు. ఇక్కడ కూరగాయలు ఉన్నాయండి. కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ఈ కూరగాయలు అయితే ఇక్కడ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయండి. మ్యాక్సిమం ఒక 4 రోజులు ఉంచుతారు. 4 రోజుల తర్వాత అవి అలాగే ఉండి పాడైపోయినా బాగున్నా వాటన్నిటినీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెడతారండి ఈ షాపింగ్ మాల్లో అయితే. వాటిని బట్టి మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు.
అలా ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు ఇలా కూరగాయలు మనకి ఎంత క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ తీసుకొని మనము ఇక్కడ ప్రైస్ ట్యాగ్ వేయించుకొని బిల్లింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఐస్ క్రీమ్స్ ఎక్కువ ఇష్టపడతారని ఐస్ క్రీమ్స్ ఆఫర్స్ పెట్టారు. ఒకటి కొంటే ఇంకొకటి ఉచితం అని. ఇక్కడ చూసారా, పాలతో మనకి చిన్నప్పుడు పాలు, పెరుగు, నెయ్యి అవే తెలుసు. కానీ ఇక్కడ పాలతో ఎన్ని రకాలు ఉన్నాయో. పాలతో పెరుగు, నెయ్యి, చీజ్ అంట, బటర్ అంట, చీజ్ స్లైడ్స్ అంట. అవే అండి బర్గర్స్లో వాటి మీద వేసుకుంటారు కదా పేపర్స్ లాగా చీజ్ని కట్ చేసి, అవి రకరకాలు. మళ్ళీ పన్నీరు, ఎన్ని రకాలు ఉన్నాయో పాలతో తయారు చేసినవి. ఇంకా ఇక్కడ చూస్తే కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ అన్నీ అండి. టోటల్గా ఇంట్లో కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా ఐస్ క్రీమ్స్ అని, చూసారా ఐస్ క్రీమ్స్ అన్నీ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో. ఈ వీటికి ఆఫర్స్ ఉన్నాయండి, ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ కొంటారు కాబట్టి. అలా తిరుగుతూ తిరుగుతూ మా పిల్లలిద్దరూ మాకు కావాల్సిన చిన్న చిన్న వస్తువులన్నింటినీ ట్రాలీలో వేసేశారు. ఇక్కడ బిల్లింగ్ వేయిస్తున్నారు. అలా బిల్లింగ్ వేయించుకొని లాస్ట్లో సెక్యూరిటీ వాళ్ళకి బిల్ చూయించి స్టాంప్ వేయించుకొని బయటికి రావాలండి. ఇలా ఈ దగ్గరలో ఉన్న షాప్లో మేము మాకు కావాల్సిన వస్తువుల కోసం వీకెండ్స్ వచ్చేసి కొనుక్కొని వెళ్తూ ఉంటాము. మా పిల్లలైతే వాళ్ళకి కావాల్సిన తినేవి, బుక్స్, కూల్ డ్రింక్స్ అవి కూడా వేసేసుకున్నారు. మేము ఒక దోశ పెనం అయితే తీసుకున్నానండి. అది ఇంటికి వెళ్ళి ట్రై చేయాలి, దోశలు ఎలా వస్తాయో చూడ్డానికి స్క్వేర్ షేప్లో కొత్త మోడల్గా ఉంది కదా, ట్రై చేద్దామని ట్రాలీలో వేసేసుకున్నాము. చూడటానికి ఇవన్నీ 4 వస్తువులుగా లేవు, బిల్ మాత్రం 2000 అయిందండి వీటి బిల్లు. మీ ఊర్లో మీకు ఇలాగే ఉంటాయా, ఎలా ఉంటాయా అన్నది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.